Welcome back to my channel Maganti Paatashaala. Maganti Paatashaala YouTube ఛానల్ని చూస్తున్న వారందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఈ వీడియో ద్వారా degree first year first semester చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు తెలుగు సబ్జెక్టులో ఉన్నటువంటి మొదటి యూనిట్లోని మొదటి పద్యభాగముకు సంబంధించి కవి పరిచయాన్ని గురించి తెలియజేయడానికి ఈ వీడియో ద్వారా మీ ముందుకు వస్తున్నాను. అంతకంటే ముందు ఎవరైతే ఈ ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారో వారు తప్పనిసరిగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా, లైక్ చేయాల్సిందిగా, షేర్ చేయాల్సిందిగా కోరుతున్నాను. ఇక అసలైన విషయంలోకి, అసలైన టాపిక్లోకి వెళ్దాం. 2025-26 విద్యా సంవత్సరం నుంచి అనేక రకాలైనటువంటి మార్పులు చేసిన ఫలితంగా ఏర్పడినటువంటి తెలుగు సబ్జెక్టుకు సంబంధించి మనకు 5 రకాలైనటువంటి యూనిట్లు, అధ్యాయాలు ఉన్నాయి. అందులో మొదటి అధ్యాయమైనటువంటి పాఠము పేరు హితోపదేశము. హితోపదేశము అన్న పాఠ్యభాగాన్ని రచించినటువంటి కవి తిక్కన. మనకు 4 మార్కుల ప్రశ్న అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. మనకున్నటువంటి పరీక్షా ప్రశ్నాపత్రాల్లో 70 మార్కులకు పరీక్ష ఉంటుంది. 30 మార్కులకు కళాశాలలో ఇంటర్నల్ అసెస్మెంట్ ద్వారా మార్కులు కేటాయించడం జరుగుతుంది. ఈ 70 మార్కుల ప్రశ్నాపత్రాల్లో మనకు 4 మార్కుల క్వశ్చన్లు 5 రాయాల్సి ఉంటాయి, అది 20 మార్కులకు. నెక్స్ట్ 10 మార్కుల క్వశ్చన్లు 5 రాయాల్సి ఉంటాయి, అది 50 మార్కులకు. మొత్తం 70 మార్కులకు పరీక్ష ఉండడం జరుగుతుంది. ఇప్పుడు మొదటి పద్యంలో, మొదటి లెసన్లో ఉన్నటువంటి హితోపదేశము అనేటువంటి పాఠ్యభాగాన్ని రచించినటువంటి కవి తిక్కన. ఇందులో మొదటి ప్రశ్న గమనిస్తే, హితోపదేశము అన్న పాఠ్యభాగాన్ని ఆధారంగా చేసుకుని కవి యొక్క పరిచయాన్ని తెలపండి. ఇది 4 మార్కులకు సంబంధించిన ప్రశ్న. ఇక్కడ దానికి సంబంధించిన ఆన్సర్ని గమనిస్తే, ప్రస్తుత పాఠ్యభాగమైన హితోపదేశం అనేటువంటి పాఠ్యమును తిక్కన సోమయాజి రచించారు. కవిత్రయములో ద్వితీయుడైనప్పటికీ కవిత్వము చెప్పడంలో మాత్రం అద్వితీయుడు. ఈయన 13వ శతాబ్దానికి చెందిన మనుమసిద్ధి ఆస్థానమందు ఆస్థాన కవిగా పనిచేశాడు.
అన్నమ్మ, కొమనామాత్యులు ఈయన గారి తల్లిదండ్రులు. యజ్ఞం చేయడం ద్వారా ఈయన సోమయాజిగా మారాడు. మహాభారతములోని విరాట పర్వము నుండి స్వర్గారోహణ పర్వము వరకు మొత్తం 15 పర్వాలను తెలుగులో అనువదించాడు. ఈయన గారికి ఇతర రచనలు నిర్వచోత్తర రామాయణము, విజయసేనం, కృష్ణ శతకం అనేవి ముఖ్యమైనవి. ఈయనకు కవి బ్రహ్మ, ఉభయ కవిమిత్రుడు అనే బిరుదులు కలవు. ఈయన రచనా శైలిలో నాటకీయత ప్రధానమైనది. దాంతోపాటు తెలుగుదనంకు ప్రాధాన్యత ఇచ్చేటువంటి వాడు. ఆయన రచనలో తెలుగుదనం ఎక్కువగా కనిపిస్తుంది. ఈయన కవిత్వం నందు వర్ణనా నైపుణ్యము, పాత్రల చిత్రీకరణ మరియు నాటకీయత అనేటువంటిది ప్రధానమైన అంశాలు. ప్రస్తుత పాఠ్యభాగము తిక్కన సోమయాజి రచించిన ఆంధ్ర మహాభారతములోని శల్య పర్వములోని ప్రథమ శ్వాసము నుండి గ్రహించబడినది. ఇది కవి పరిచయానికి సంబంధించినటువంటి సమాధానము. మీరు దీనిని అర్థం చేసుకుని సొంతంగా మీ యొక్క అనుకూలంగా మీరు రాయవచ్చు, లేదా బట్టి పట్టైనా సరే దీన్ని రాయవచ్చు. ఇక రెండవ ప్రశ్న, హితోపదేశం అనే పాఠ్యభాగమును ఆధారంగా చేసుకుని కృపాచార్యుని గురించి రాయండి. హితోపదేశం అనే పాఠ్యభాగంలో తిక్కన సోమయాజి రచించిన ఆంధ్ర మహాభారతములోని శల్య పర్వములోని ప్రథమ శ్వాసము నుండి గ్రహించబడినది. కృపాచార్యుని తండ్రి పేరు శరత్వంతుడు. ఈయన గొప్ప వేద విద్యాపారంగతుడు. కృపాచార్యుడు పాండవులకు కౌరవులకు గురిగా పనిచేశాడు. గురువుగా పనిచేసిన ఇతడు తన తండ్రి వద్ద నుంచి అమూల్యమైనటువంటి ధనుర్వేద విద్యను పొందాడు. ఈయనకు ఒక సోదరి, ఆమె పేరు కృపి. ద్రోణాచార్యుడు కృపి అను ఆమెను వివాహం చేసుకున్నాడు. వారిద్దరికీ అశ్వత్థామ అనే కుమారుడు జన్మించాడు. ద్రోణాచార్యుడు కృపాచార్యుడిద్దరూ కూడా పాండవులకు, యాదవులకు, కౌరవులకు విలువిద్యను నేర్పించారు. కానీ చివరికి కృపాచార్యుడు, ద్రోణాచార్యుడు, అశ్వత్థామ ఈ ముగ్గురు కురుక్షేత్ర సంగ్రామ సమయంలో అధర్మము వైపు నిలబడి కౌరవులకు సహాయం చేయడం జరిగింది. కృపాచార్యుడు విద్యలో గొప్ప ప్రావీణ్యం కలవాడు, ఎదురులేని వీరుడు. కురుక్షేత్ర యుద్ధంలో చివరికి కృపాచార్యునికి తీవ్రమైన మనోవేదన కలిగింది. ఇకపై చేసిన యుద్ధం చాలని, వెంటనే సంధి చేసుకోవడం ఎంతో మంచిదని దుర్యోధను దగ్గరకు వెళ్ళి ఆ దుర్యోధనునికి కృపాచార్యుడు తెలిపాడు.
దుర్యోధనునితో సంధి చేసుకోవడం ఎంతో మంచిదని, కేవలం ఇది ప్రాణరక్షణ కోసమే కాదని, యుద్ధానికి భయపడి కాదని, అందరి యొక్క హితాన్ని మంచిని కోరి ఈ నిర్ణయం తీసుకోమని చెబుతున్నానని కృపాచార్యుడు దుర్యోధనునికి చెప్పిన ఉపదేశమే హితోపదేశముగా చెప్పబడినది. అంటే యుద్ధం వల్ల ఎక్కడో ఎంతో నష్టం కలుగుతుందని, యుద్ధాన్ని మనము వదిలేసి సంధి చేసుకోవడం ఎంతైనా మంచిదని, తద్వారా ఇరుపక్షాల వారికి ఎంతో ఉపయోగపడుతుందని మంచిని హితాన్ని తెలియజేస్తూ ఇక్కడ దుర్యోధనునికి కృపాచార్యుడు చెప్పిన ఉపదేశమే హితోపదేశముగా చెప్పడం జరిగింది. కాబట్టి దుర్యోధనునికి చెప్పినటువంటి మంచిని హితోపదేశంగా చెప్తే ఆ మాటను దుర్యోధనుడు పెడచెవిన పెట్టాడు, వినలేదు. తద్వారా అనేక రకాలైనటువంటి తీవ్ర పరిణామాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇది మనకు ఉన్నటువంటి డిగ్రీ ఫస్ట్ సెమిస్టార్లో ఉన్నటువంటి ఫస్ట్ లెసన్లో ఉన్నటువంటి మొదటి రెండు ప్రశ్నలు. Thank you, thank you, thank you.